ఐడెంటిటీ లేదు.
అంటే మాకు ఇక్కడ ఏదైనా ఏ ప్రోగ్రామ్ జరిగినా సరే మాకు ఏం తెలియనివ్వట్లేదయ్యా. మాకు కానీ ఏ ఎక్కడ మాకు తెలియనట్టే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా యూనియన్లో మేము పెట్టుకునే అందరు యూట్యూబర్స్ కూడా మా వార్తలు ప్రసారం చేయడానికి అవుతుందండి. మాకు ఏమీ తెలియనివ్వట్లేదయ్యా.
కాదు, ఎంతమంది ఉన్నారు
ఓవరాల్గా మొత్తం
అంతా మొత్తం అంతా నా ఇలాగైతే ఏమవుతుంది, మీరు ఎంతమంది ఉన్నారు, ఏందా పేర్లు ఏంటి అన్నది మీరు అంతా డేటాబేస్ క్లియర్గా ఇస్తే నేను మాట్లాడతాను.
సరే అండి.
లేదా ఏదో ఒక లెటర్ ఉందా అడిగారు అడిగారు అంటారు. ఇదిగో మేము ఇంతమంది ఉన్నాం, ఇదిగో మా ఛానల్స్ ఇది, మా ఐడి ఇది, మా పేరు ఇది అని ఫుల్ డీటెయిల్స్ ఇస్తే బాగుంటుంది తప్ప ఇది దీనికే వాల్యూ క్యారీ చేయదు. ఇప్పుడు ఒక 1000 మంది ఉన్నారంటే ఓహో 1000 మంది అంటే 1000 కుటుంబాలు, ఓ 1000 అంటే 4 వేసుకున్నా ఓ 4000 మంది అని ఒక ఆలోచిస్తుంది. 4000 మంది అంటే 1% అది.
లాస్ట్ టైం
సో అలాగ ఆలోచించుకుంటారు కదా
ఫస్ట్ టైం మీకు ఇచ్చాం కదా, అన్ని డీటెయిల్స్ ఉన్నాయి.
పేర్లతో పాటు.
ఛానల్స్
ఛానల్స్
హలో అన్నా తమ్ముడు, ఒకసారి ప్రెస్ మీట్ మనకి టెలికాన్ఫరెన్స్ 5 గంటలకి నేను పెట్టాలనుకుంటున్నాను. ఎలాంటి తమ్ముడు టీడీపీ మన ఎమ్మెల్సీ ఎలక్షన్ మీద ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరు పెట్టినా ఉంది కదా, కొంచెం ఏం మాట్లాడినా పాయింట్ లేట్ అనేది నువ్వు ఒకసారి నాకు కొంచెం రైట్ అప్ పెట్టేస్తే మాట్లాడతాను. కన్విన్స్ చేయాలంటే ఇందులో ఏముంది, ఇందులో ఏం లేదు. యూట్యూబర్స్ ఇవ్వమన్నారు అంతే. యూట్యూబర్స్ ఇంతమంది ఉన్నారు, అసోసియేషన్ ఉందంటే కదా మిమ్మల్ని పట్టించుకుంటే ఎవరు పట్టించుకుంటారు? వేర్ is your association? ఇప్పుడు అసోసియేషన్ పెట్టారు, ఏ రిజిస్టర్ పెట్టారు సభ్యులు ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి సభ్యులు నాకు ఎలా ఉందంటే ఇంతమంది ఉన్నారని నాకు నేను తీసుకెళ్తాను, ఇంతమంది ఉన్నారు సార్, కొంచెం దీనికి ఏదైనా చేస్తే మనం పాజిటివ్గా మనం చూడొచ్చు
చెయ్యి వెనక్కి వెళ్ళి
అని అంటున్నాను. నాకు ఆ లిస్ట్ ఇచ్చేసేయండి, ఇచ్చేస్తే నేను ఆయన తీసుకెళ్తాను.
ఫోటో ఫోటో ఓన్లీ ఫోటో.
నాకు మీరు ఏదో ఒకటి ఏదో ఫర్మ్ పేరు ఉంటుంది కదా, ఇంతమంది ఉన్నారంటే కదా అక్కడ అక్రిడేషన్ ఇవ్వడానికైనా ఇంతమంది ఉన్నారు వెరిఫై చేయమన్నారు అనుకోండి, రేపు మిమ్మల్ని కాల్ చేస్తారు.
పేరు, ఛానల్ పేరు, ఫోన్ నెంబర్
ఈ సోషల్ మీడియా అనేది ఓపెన్ ప్లాట్ఫామ్. ఓపెన్ ప్లాట్ఫామ్లో మన రైట్స్ మనకు ఓకే, మన ప్రొఫెషనల్గా ఉందాం అనుకుంటున్నాం. ఇప్పుడు అండర్ ఫైర్ మీడియా అయిపోయింది, నా ఇష్టం నేను చేసుకుంటున్నాను. సో దాన్ని మేము దీన్ని కొంచెం మేము కంట్రోల్ చేయడానికి, కొంచెం రిఫైన్గా ఉండడానికి కోసం మా యొక్క అసోసియేషన్ కూడా మేము ప్రొఫెషనల్గా ఉంటాం, మాకు ఈ బెనిఫిట్లు ఇవ్వండి అంటే మళ్ళీ మేము తీసుకోవచ్చు. నేను ఒక యూట్యూబర్ వచ్చాడు, 5 2 crores, 3 crores followers designing money. So ఆయన అంటే ఆయనకి మనతో పనే లేదు. నాకు డబ్బులు వచ్చినాయి కాదు, ఏమి what ఇప్పుడు మన న్యూస్ ప్లాట్ఫామ్ కింద మనం మెయింటైన్ చేస్తాం అని మన లక్ష్యాలు చెప్పాలి కదా, మన ఆబ్జెక్టివ్స్ ఏంటి అంత క్లియర్గా ఉంటేనే మనం మాట్లాడడానికి అవుతుంది కదా.
అవును సార్, అవును సార్.
నేను అది చెప్తాను. ఇచ్చేసి ఇప్పుడు మా ఆబ్జెక్టివ్ ఏంటి, మేము ఇలా చేద్దాం అనుకుంటున్నాము అన్నది మీరు ఇస్తారా?
అదే డీటెయిల్స్ కూడా ఇక్కడ.
లక్షలు ఎందుకు న్యాయం చేయాలి? లక్షలే న్యాయం చేయాలి అంటే నలుగురు న్యాయం చేస్తాం. హలో, నమస్కారం అండి. ఎవరమ్మా? ఎక్కడి నుంచి అమ్మా? ప్రమోట్ చేస్తున్నాము. ఒకసారి ముందు లెటర్ రాసి
ఒకసారి అలాగ ఉండండి.
శివ
సార్ వాయిస్
వాళ్ళకి అలాగే ఇచ్చారు. ఆ రాయితీని మాకు కల్పించండి, రికగ్నైజ్ చేయమని ఫస్ట్ రికగ్నైజ్ చేయమని ప్రభుత్వం అంతే.
మీరు వైడ్ అవుతే అవుతుంది అన్నీ.
ఒకసారి చెప్పండి. నేను చెప్పాను, అది కూడా మీరు రాసింది కూడా మార్చిస్తే బెస్ట్ ఏమో. ఇప్పుడు మనకి సింగిల్ పాయింట్తో ఉండాలి. ఇలాగా రికగ్నేషన్ చేయండి, మమ్మల్ని రికగ్నైజ్ చేయండి. రికగ్నైజ్ చేయడానికంటే అప్పుడు గైడ్లైన్స్ ఏదో ఫామ్ చేస్తారు. ఇది ఉన్నాయని ఇవ్వు, ఆ జీవో ఇవ్వండి. ఆ జీవోలు ఇచ్చి కబుర్లు ఆడండి. ఆ జీవోలు ఇస్తే ఇమ్మీడియట్గా ఇవ్వరు. అక్కడ ఇచ్చారు ఎందుకు ఎవరైనా అడుగుతా. ఎవరైనా సరే ముందు మనకు దానికి ఒక వే చూపించగలిగితే నా తొందరగా వస్తారు. 100 చెప్పండి, you show me the GO. నేను ఇమీడియట్గా చెప్తాను. మీరు ఆ తెలంగాణలో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, మీరు జీవోలు తీస్తే ఇమీడియట్గా దీన్ని అంటే దాంట్లో గైడ్లైన్స్ అన్నీ తెచ్చేసుకుంటారు. ఆ గైడ్లైన్స్ కొంచెం మాడిఫై చేయడం ఈజీ అవుతుంది. మొదటి నుంచి అన్నీ మొదలు పెట్టేసరికి కొంచెం టైం పడుతుందేమో.
చేయండి, నేను చేస్తాను మీకు సపోర్ట్. అలాగేనమ్మా.
ఏ ఛానల్ ఏ ఏరియా చూస్తున్నారు వాటితో సహా డీటెయిల్స్ మీరు పెట్టారంటే నేను దానికి ఫాలోఅప్ చేసుకుంటాను. ఏ మీటింగ్ అయినా మనకి 2 నెలలకు 3 నెలలకు ఒకసారి ఇప్పుడు గాజువాక సూరంపాడు ఎస్ఐ మారిపోతుంటాడు, గాజువాక సీఏ మారిపోతుంటాడు, కమిషనర్ మారిపోతుంటాడు. ఇవి ఏం చేస్తామంటే మనం అలాంటివి ఏమైనా తెలిసిన మీకు తెలిసినా నాకు తెలిసినా అతనికి వెళ్ళి ఒకసారి మనం కనపడి ఒక సాల్వ్ కప్పి మన ఛానల్ గురించి మనం వివరించుకొని మనం కొద్దిగా ఇంప్రూవ్ చేసుకోవడం చూద్దాం. ఇప్పుడు వరకు ఏంటంటే ఎవరి ఛానల్ వాళ్ళు చేస్తూనే ఉన్నారు, కానీ ఎవరిది ఎవరికి తెలియదు. మన పక్కనే ఉంటాడు, మనవాడు ఎక్కడ చేస్తున్నాడు మనకు తెలియదు. ఇప్పుడు ఏంటంటే మొత్తం అంటే సపరేట్గా గాజువాక జోన్ పెట్టేశారు కాబట్టి మన గాజువాకలో ఎంతమంది ఉన్నారో లింక్ కూడా పెట్టారు, దాంట్లో యాడ్ అవ్వండి. యాడ్ అవుతే ఏ ఛానల్ ఏ వాడు ఎక్కడ చేస్తున్నారు, ఏ ఏరియా చేస్తున్నారు అంటే మనకు కొద్దిగా ఐడియా ఉన్నది ఉంటుంది. అలాగే నెక్స్ట్ కూడా ఏంటంటే మనం అందరం ఒకసారి గాజువాకలో ఒకసారి మనం సపరేట్గా ఒకసారి మనం కలిసి మీటింగ్ పెట్టుకున్నాం. నెక్స్ట్ మనం ఏ విధంగా మీటింగ్కి వెళ్ళాలన్నా ఏ చేయాలన్నా సార్ చెప్పినట్టు మనకి ఏంటంటే ఏదైనా ధర్నా చేయాలన్నా మన గాజువాకలో ఏం చేయాలన్నా ఇది 6వ తారీఖున కార్యక్రమం ఏదో ఉంది కదా, అది చెయ్యాలని అంబేద్కర్ది ఏదో ఉంది కదా ఉంది, మనం అక్కడి వరకే అనక్కర్లేదు.
అంబేద్కర్ది ఉంది కాబట్టి ఆ రోజు అందరూ కూడా
మనం ఉన్నోడు ఒక 20 మంది ఉన్నా మన గాజువాకలో మనం ఇక్కడ చెయ్యొచ్చు. అలాంటి మనం పర్మిషన్ తీసుకుందాం అనుకున్నా ఏం చేసుకుందాం అందరూ కలిసి వెళ్ళి మనం చేసుకుంటే నాకు కొద్దిగా మీరు సపోర్ట్ చేశారంటే మీకు నేను అందుబాటులో ఉంటాను. అది ఒకటి గమనిస్తే మన గాజువాక అంతా బాగానే ఉంటుంది.
ఏ రోజైతే కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్దామని, అంటే నా గౌరవ నారా చంద్రబాబు నాయుడు దృష్టికి కానీ, లేదంటే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి కానీ, నారా లోకేష్ గారు కానీ వెళ్ళి మన సమస్యలు ఇలా ఉన్నాయి, మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చే దిశగా అడుగులు వేయండి అని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల హక్కులను కలిగి అర్హతను కలిగి ఉన్న జర్నలిస్టులను వెళ్ళి కలుద్దాము అని నిర్ణయం తీసుకొని ఆ ప్రణాళిక వేస్తున్నాము. ఆ సందర్భం మాట్లాడినప్పుడు నాకు తెలిసిన కొన్ని అంశాలు రాత్రి నేను తెలియజేశాను. ఇంతవరకు కూడా అనేక యూనియన్లు ఉన్న వాళ్ళందరూ కేవలం శాటిలైట్ ఛానల్ యొక్క జర్నలిస్టులు అక్రిడేషన్ ఉన్న వాళ్లకు మాత్రమే అన్ని వసతులు కల్పించాలి అని వాళ్ళు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే పేపర్ యూనియన్లు వాళ్ళకే కాకుండా చిన్న పత్రికలకు, పెద్ద పత్రికలకు, మాస పత్రికలకు, వార పత్రికలకు కూడా ఇవ్వండి, దాంతోపాటు వీడియో జర్నలిస్టులకు కూడా ఇవ్వండి అని వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చారు. కానీ ఎక్కడ యూట్యూబ్ కోసం ఎవరూ స్పందించలేదు, అడగలేదు. కాబట్టి కూటమి ప్రభుత్వం కూడా యూట్యూబ్ జర్నలిస్టులు నియమ నిబంధనలతో నడుపుతున్నారని వాళ్ళకి తెలియదు. ఏదో సోషల్ మీడియా ఫ్యాషన్తో పెట్టుకున్నారని అనుకుంటున్నారు తప్ప వీళ్ళు అనేక పేపర్లలో కావచ్చు, ఛానల్స్లో కావచ్చు, రిపోర్టర్ స్థాయి నుంచి ఎడిటర్ స్థాయి వరకు పనిచేసి ఎదిగి ఆ అనుభవంతో బయటకు వచ్చి స్వతహాగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని సేవలు అందిస్తున్నారు అన్న విషయం వాళ్ళకి తెలిసినా అధికారికంగా ఇంకా ఎవరు రిప్రజెంటేషన్ ఇవ్వలేదు. సో ఇప్పుడు మన జై యూనియన్ తరఫున వెళ్ళి వాళ్ళకి రిప్రజెంటేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది.